తిన్నాం ఇప్పుడు మునివేళ్ళు అన్నం తిన్నాం అందరం.
అన్నం తినాలి, ఆకలి అవుతుంది.
మేము కూడా బాగానే ఏరుతాం రా, బాగా చెల్లె.
అక్క.
మేము బాగానే ఏరుతాం. మేము పని చేసిన వాళ్ళమే, గుత్తలు చేసిన వాళ్ళమే,
600-600 ఇల్లు.
ఓ అక్క నువ్వు చేయలేదు అక్క, నువ్వు వెనకడ కాంచి నువ్వు చేసిందని కాదా?
కలిసిన వాళ్ళమే, కలిసిన వాళ్ళమే.
గుత్త గుత్త ఏరినట్టు ఏరుతాను. ఏమి ఇస్తాను? కూళ్ళు ఇస్తాను. అందరు ఇచ్చినట్టు మీరేమన్నా ఏమి ఇస్తాను?
ఏమి ఇయ్యాలవ్వ మరి?
ఏరి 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 చూడిస్తే ఉంటారు.
ఈ పండుగ నాడు ఏం తెచ్చినావురా చెల్లె?
ఏంటిదక్క?
పండుగకి ఏం చేసినావు?
పండుగకు అక్క చికెన్ వండినా, మటన్ వండినా, కలర్ రైస్ వేసినా, చికెన్ గ్రేవీ వండినా, మటన్ గ్రేవీ వండినా, చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై
మరి ఆ అక్కలకు వద్దా?
తెచ్చిన.
నువ్వే తింటావా? తెచ్చినావా?
అక్కలకు కూడా తెచ్చిన. మీరేం వండిరక్క?
నేనేం వండలేదు, చికెన్ తెచ్చి వండినా.
చికెన్ వండిందా?
అంత పొద్దుగాల ఎవడు మటన్ తెచ్చిండు?
అదేలే, మాకంటే పిల్లగాళ్ళు చిన్న పిల్లగాళ్ళు అన్నట్టుగా చెయ్యి మమ్మీ తినక చాలా రోజులు అయిందంటే చేసిన అట్లా.
నేను దసరా అప్పుడు చేసినా కానీ ఇప్పుడు పిల్లగాళ్ళకి ఇట్లా ఎవరు లేరు. ఇక మేము మా చేస్తాం, ఏం చేస్తాం,
పిల్లగాళ్ళు లేకుండా చేయబుద్ధి కాదు అక్క, వాళ్ళు వస్తేనే చేయబుద్ధి అవుతుంది.
చేయవద్దు. అప్పుడు మా బిడ్డ పిల్లలు, మా మనవరాలు, మా కొడుకు బిడ్డ అందరూ వచ్చారు. ఇక మంచిగా రంగరంగ వైభవంగా సంబరం ఉండే, ఇంటి నిండా పొరగాళ్ళు ఉండే.
అంతే అక్క, పిల్లలు ఉంటేనే ఇంటి నిండా సంబరం ఉంటుంది.
ఏ ముగ్గురు ఎటుకున్నా ఒక మూలకే కాదురా, పిల్లగాళ్ళు ఉన్నట్టుంటారు.
అంతే, ముగ్గురు ఉంటే ఎటు మూలకు ముగ్గురు తినబుద్ధి కాదు, చేయబుద్ధి కాదు.
బుద్ధి కాదు, వండుకోబుద్ధి కాదు.
మేము ఐదుగురం వచ్చినాం ఇవాళ, ఐదుగురం ఏరుతాము. సాయంత్రం వరకు ఎన్ని బత్తాలు నువ్వు నవ్వకు, సాయంత్రం వరకు ఎన్ని బత్తాలు ఏరుతామో అలా కనబడుతుంది. వాళ్ళు మంచిగా ఏరినట్రా చెడ్డగా ఏరినట్రా చూద్దాము. పెద్ద అమ్మమ్మకి వెళ్ళి పెట్టి ఎట్లా ఐదుగురం వచ్చినాము ఎన్ని బత్తాలు అంటే అన్ని బత్తాలు, ఐదుగురం వచ్చినాము 7 బత్తాలు 8 బత్తాలు ఏరాలి ఇవాళ.
ఐదు బత్తాలు ఏరుతాం. ఎవరు బత్త వాళ్ళు ఏరుతాంలే, ఎందుకు బాగా
ఎక్కువ ఏరాలక్క, ఎవరి బత్త వాళ్ళకంటే ఎక్కువ ఏరాలి.
మరి ఊరికే మొత్తం గింత ఇస్తామని రాదు, ఏరి కథం చేసిపోతాం కదా.
గింతనా ఇక గింత ఇష్టట్లేదు కదక్క అది, ఇక ఇక్కడ వరకే ఉంది. మళ్ళీ మనం
ఈ వాన తట్టున్నది, మళ్ళీ వానకు తడితే ఖరాబ్ అయితే ఈ ఏం వాన, రైతు ఏమన్నా బాగుపడతారా ఈ వానలకు, ఈ పంటకు?
నువ్వు తిన్నాయి
తిందా ఇగ చెట్టు అనుకుంటాను.
నేను అనుకుంటా. నీళ్ళు ఏడున్నాయి?
కడుక్కునే నీళ్ళు ఉన్నాయా?
ఆయన బత్త బత్త.
కడుక్కుంటానికి నీళ్ళు ఉన్నాయా?
ఇంటి బంద కదా
నీడ కూర్చొని తిందాం అంటే ఈడ నీడ ఉన్నదే బిడ్డ, నీడ ఉన్నది బిడ్డ, ఈయన కూర్చుందాం, ఏమన్నా ఎండ కొడుతుందా మబ్బు చేసిందా అంటే ఇప్పుడు ఎండ కొడుతుంటే సగం తిని ఎడిపోదాం,
అన్న ఏడిపోయేటట్లేదు ఇక.
సగం తిని ఎడిపోదాం చెప్పు.
తిని మళ్ళీ పత్రిక పోదాం.
ఎండలో కూర్చొని తిందామా? వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఎండలో కూర్చోబెట్టి తినిపిస్తానో కవిత అంటారు.
అప్పుడు నీడే ఉన్నది కాదురా, మబ్బు వచ్చి నీడే ఉండే కదా, ఉన్నది కదా, ఆ నీడు ఉంటేనే కదా ఇక్కడ కూర్చున్నది. లేకపోతే ఎట పోదు.
అప్పుడు నీడుంది అక్క మనం కూర్చున్నప్పుడు, అప్పుడు నీడుంది, ఇప్పుడు ఎండ వచ్చింది. మా అత్తమ్మ కూడా ఎండలో కూర్చున్నది.
కొద్దిగా పడే
మేము ఇప్పుడు వాన ఈ మధ్య మధ్యలో వాన వస్తుంది, మధ్య మధ్యలో ఎండ కొడుతుంది. మేము కూర్చున్నప్పుడు ఏమో నీడున్నది, అన్నం సగం తినేసరికే ఎండ వస్తుంది.
ఆడ చెట్టు దూరం ఉన్నది కదా, ఆడికేం పోదే అని ఈడ కూర్చున్నాం.
ఇంకా వీళ్ళు మా వాళ్ళు అందరూ దూరం ఉన్న చెట్టు ఈయన కూర్చుంది, ఈయనే పడదామంటే ఈయనే కూర్చున్నాం. ఎండల కూర్చున్నాక సగం తిన్నాక ఎండ వస్తుంది. అందరం అన్నం తింటాము. ఇలా మా వాళ్ళు
ఏం కాదు పట్టు 2 నిమిషాలు అయితే అయిపోయాయి. ఎండ ఏం కొడుతుంది.
అట్లా అనిపిస్తుంది అక్క, ఎండ కొడుతుంది అనిపిస్తుంది. ఓకే నాకు.
ఏమన్నా బత్తాలు అన్నా లేవా నీడకు, చెట్టు నీడ కన్నా. తిన్నారా మీరు అందరు అన్నారు? పండగలకు ఏం తెచ్చుకున్నారు మీరు? మేమైతే మటన్లు, చికెన్లు. అక్క ఇంకేం చేస్తారు? హైదరాబాద్ కాడ పనులు ఎట్లున్నాయి?
బాగానే ఉన్నాయి రా.
ఆడ బతుకుదెరువు మంచిగుంటుందా మన ఊరు మనకన్నా?
ఇక్కడ పైసలు కమాయించవచ్చు కానీ పని ఎక్కువ ఉంటుంది. 12 గంటల డ్యూటీ ఉంటుంది. ఒకరోజు చేత కాకుండా పోకపోతే ఊరుకోరు డ్యూటీలలో.
అంతే.
పోవాలి ఎప్పటికి. ఇన్నో మన చేతనైన రోజు వస్తాం, లేకపోతే రాము. అవి నెల జీతాలు కదా, రోజు పోవాలి కంపల్సరీ.
అంతే, రోజు పోవాలి. ఇప్పుడు మన పల్లెటూర్లలో వ్యవసాయం పని చేసుకుంటున్నాం, మన ఇష్టం ఉన్న నాడు ఇంటికాడ ఉండొచ్చు, మనకు పోబుద్ది నాడు పో. పచ్చిగుందా అక్క?
ఇది చూడు ఎంత బరువు ఉన్నదో గింత అంత పత్తే.
ఇది వాన వచ్చేసరికి తడిసింది, తడిసి బరువు అవుతుంది.
చేతులకి ఇంత మూతికి ఇంత వస్తుంది.
వాన బాగా వచ్చి పత్తి అంతా తడిసి బరువు అవుతుంది.
అవును.
వస్తే ఖరాబ్ అయిద్దేమో.
మళ్ళా పదనంతా నీళ్ళు.
ఇట్లనే ఉంచుతా.
పోతానా ఇక బరువు అవుతుంది. పోసుకుందరాలి, పోసుకుందరాలి అంటే పోసుకుంటలేరు అయితే ఇది.
వస్తూనే ఉంటే ఇంక అందరు వసూలు చేసుకుంటూ రావద్దా?
మరిగా.
పోయిల్లా.
పోతాను కదా.
అందరు వసూలు చేసుకుంటూ వచ్చేసరికి నువ్వు కడకున్నావు కాబట్టి నీకు లేట్ అవుతుంది. అయ్యో, కొంచెం బరువు అయితే ఏమైతుంది?
గింత, ఇంకో గింత బరువు అవుతుంది.
గా పత్తి మోయవా?
బాగా, బాగా, బాగా.
పత్తి తడిచి బరువు అవుతుంది అనమాట. అందుకోసమే కొంచెం కొంచెం కాగానే ఇక
ఇంకా వస్తా. ఇగో ఇంత కష్టం. నేను ఎంత చేసినా ఇక అంతే.
ఎవరు నువ్వా? వత్తు, ఇంకా అది తెత్తా. ఇంకున్నది.
ఇక చూసినావా?
కొంచెం ఒత్తు పెద్దమ్మ, మరీ ఉత్త ఉత్త ఉంటే బత్త జోల జోల పడుతుంది.
అట్లా అంటానా? మంచిగానే వస్తా.
పత్తి తడిసి ఇబ్బంది అయితే మధ్యాహ్నం తలిగించుకొని ఒకటే వాన కొట్టే.
ఇది కాంట పెట్టాలి ఇక.
కిలా లెక్క ఏరుతారా?
కిలా లెక్క కాదు. అక్కడ మార్కెట్లో పెట్టాలి.
మార్కెట్లో పెడితే ఇప్పుడు దీన్ని కొంటారా ఎవరన్నా?
కొంటారు, ఎందుకు కొనరు?
మళ్ళా 2 రోజులు ఇంటికాడ ఎండబోయాలి.
కానీ పాపం అంతా ఆసాములు సేట్లు.
సేట్లు ఆసాములనా? ఆసాములను వాళ్ళు ఎందుకంటారు పెద్దమ్మ? దేవుడే కనకరించట్లేడా? దేవుడు కనకరించినప్పుడు సేట్లు ఎందుకంటారు చెప్పు?
అనాలి కదా.
పడుతుందా ఇది?
పడుతుంది.
పెట్ట. బరువు అవుతుంది పెద్దమ్మ.
బరువు అవుతుందా? అవుతుంది.
తడిసిన పత్తి అయి బరువు అవుతుంది.
బత్త నిండాలనే ఉన్నది, కొద్ది కొద్దిగా అయితే అయిపోవు కదా.
కాదు, ఈ పత్తికి రేటు పెడతారా పెద్దమ్మ? తడిసింది కదా.
దీనికా? హై రేటు ధర.
హై రేటా?
ఆ.
తడిసిన పత్తికా?
జెండా పాట. జెండా.
జెండా పాట అంటే?
జెండా పాట అంటే జెండా ఫస్ట్ పట్టుకొని వస్తారు జెండా.
ఫస్ట్ High rate.
బత్తాల కాడ. High rate. జెండా పాట.
కాదు, మనం పత్తిని గిట్ల వానలు తడుపుకొని తీసుకుపోయి సేటుని హై రేటు పెట్టంటే ఎట్లా పెడతాడు చెప్పు?
పెట్టకుంటే చూడరాదు సేటుని, ఏం చెప్తాను?
నువ్వా?
రే రే, మళ్ళీ వస్తుంది వాన.
వస్తుందా?
అయ్యో చూడు, మబ్బు చూడు.
ఏది?
అయ్యో.
వస్తానవా? వాన రా.
దబదబ అందుకోవాలి పెద్దమ్మ.
రా, ఈడనే ఉన్నాం రా.
దబ దబ అందుకోవాలి, దబ దబ అందుకోవాలి. ఈ వాన చేయబట్టి మా పత్తి అంతా ఆగం.
నలుగురు కూలోళ్ళు వచ్చారు కదా ఇవాళ మాకు పత్తేరా. వాళ్ళు పొద్దున కాంచి ఏరిరు పాపం. ఎన్ని బస్తాలైనా చూడండి, 1 2 3 4 5 6 సింగిడి 6 పెద్ద బస్తాల మీద ఒక యూరియా బస్తా ఏరిరు. వర్షం వచ్చింది, వర్షం రాకపోతే ఇంకొక బస్తా ఏరేటోళ్ళు ఉండే. ఆ వర్షం రావడం వల్ల ఇంకొక బత్త తక్కువ ఏరిరు, లేకపోతే బాగానే ఏరిరు పాపం వాళ్ళు కూడా వచ్చిన కానుండి. ఈ మధ్యలో వర్షం రావడం వల్ల మధ్యాహ్నం నుండి ఫుల్గా వర్షం వచ్చింది. అందుకోసమని ఇంకా వాళ్ళు అటు ఇటు కాకుండా అయినా సరే బాగానే ఏరిండ్రు. నలుగురే కదా, కొన్ని కొన్ని చోట్ల అయితే ఇంత కూడా ఏరరు. వర్షం వస్తారు కానీ ఎట్లా ఏరిర్రు మా వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. బాయ్.